భీమా మరియు హిడింబిల కుమారుడైన Ghatotkachudu కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు ఎంతగానో సహాయం చేశాడు. Ghatotkachudu రాక్షసుడు కావడం వలన రాత్రి వేళల్లో కౌరవ సైన్యంపై అతని మాయాశక్తులతో యుద్ధం చేస్తుంటే ఎదుర్కోలేక భయంతో పారిపోయారు. Ghatotkachudu భారీగా పెరిగి తన మాయాజాలాలు చూపించి కౌరవ సైనికులను నాశనం చేసి పాండవులకు కాస్త విశ్రాంతి కలిగించాడు. కర్ణుడి దగ్గర ఇంద్రుడు ఇచ్చిన శక్తివంతమైన వాసవి శక్తి ఉంది. ఆ శక్తి ఒక్కసారి వాడితే తిరిగి రాదు. కర్ణుడు దానిని అర్జునుపై వాడాలని అనుకున్నాడు. కానీ Ghatotkachudu కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తుంటే దుర్యోధనుడు ఒత్తిడితో కర్ణుడు ఆ శక్తిని ఘటోత్కచుడిపై ఉపయోగించాడు. ఆ శక్తి ఘటోత్కచుడిని చంపింది. మరణించే ముందు కూడా Ghatotkachudu తన శరీరాన్ని విపరీతంగా పెంచి వేలాది కౌరవ సైనికులను నాశనం చేశాడు. అతని త్యాగం వల్ల అర్జునుడు కాపాడబడ్డాడు.